Hi hello welcome and welcome back to this is Hema from Gudivada. ఎప్పుడు రొయ్యల కర్రీతో మనం రొటీన్గా చేసుకునే ఫ్రై ఇగురు కాకుండా ఈరోజు స్పెషల్గా నేనేంటంటే మామిడికాయ ఒరుగులతో పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉండే రొయ్యల పులుసు అనేది చేస్తున్నానండి. పులుసు అంటే మరీ పులుసుగా కాదండి, అంటు పులుసులా చేస్తారనమాట. సో రొయ్యల్ని ముందుగా మనం క్లీన్ చేసుకొని లైట్గా దాంట్లో పసుపు ఉప్పు వేసుకొని మగ్గ పెట్టుకోవాలండి. మగ్గ పెట్టి పక్కన పెట్టుకోవాలి. అదే పొయ్యి పైన బాండి అనేది పెట్టి ఆయిల్ పోసుకొని ఒక చెక్క ముక్క అనేది వేసి దాంట్లోని అది మనం ఏదైతే చాప్ చేసి ఉంచుకున్నామో మనం ఆనియన్స్ అనేది వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా. అవి మగ్గిన తర్వాత టమాటోస్ చాప్ చేసి ఉంచాలండి, అవి కూడా వేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టి ఉంచుకున్నామో రొయ్యల్ని వేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అవి కూడా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీరా పౌడర్, కారం ఇవన్నీ యాడ్ చేసుకొని ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అండ్ అలాగే మనం మామిడి ఒరుగులు అండి, చూడండి ఎండబెట్టిన మామిడికాయ ఒరుగులు, ఇవి చింతపండులా చాలా యూజ్ అవుతాయి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. వాటిని మనం ఎంత క్వాంటిటీ కావాలో తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని పది నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకోవాలండి. అండ్ అలాగే వాటిని చక్కగా రసం సపరేట్ చేసుకొని పిప్పి ఉంటుందండి, పిప్పిని కూడా పడేసుకోవాలి. ఆ రసాన్ని మనం ఏదైతే ఉడకపెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటా ఉంచామో వాటిలో ఈ రసాన్ని వేయాలండి. పది నిమిషాల పాటు ఉడికిస్తే మనకు కావలసిన రొయ్యల పులుసు అనేది రెడీ అండి. పుల్ల పుల్లగా తీతీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అలాగే తింటాకి వెళ్దాం రండి. లైట్గా రైస్ పెట్టుకొని అలాగే ఈ పులుసు అనేది వేసుకొని రొయ్యల కర్రీ అండి వేస్తే తింటే ఉంటుందండి వేరే లెవెల్. ముద్దకు ముక్క తింటే అదిరిపోద్ది. సబ్స్క్రైబ్.